కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే, Kiran TV Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist astrologer Sukesh Sharma గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు, మామూలుగా చిన్న పిల్లలు అప్పటి నుంచి కూడా ఇంట్లో అమ్మమ్మలు లేకపోతే అమ్మ వాళ్ళు ఏం చేస్తారు అని అంటే కనుక పిల్లలకి స్నానం చేయగానే దిష్టి చుక్క పెట్టడం, కొంతమందికి అయితే మరీ మొహం మీద ఇక్కడ బుగ్గకి, తలకి, చేతులకి, కాళ్ళకి ఇలా మొత్తం దిష్టి చుక్కలు పెడుతూ ఉంటారు. అసలు చిన్నపిల్లలకి దిష్టి తగులుతుందా? వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు. ఎవరన్నా వచ్చి వెళ్ళినప్పుడు ముద్దుగా ఉన్నారు అని అంటూ ఉంటారు. అంత దానికి ఏమంటారంటే పిల్లలకి ఏదో దిష్టి తాకేసింది, వీళ్ళకి ఏదేదో చేసేయాలని చెప్పి తాయెత్తులు కట్టేయడం కానీ, నిమ్మకాయలు దిగుదూడ్చి చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, మీరేమంటారు?
సాధారణంగా మన కంటికి కనబడేటటువంటి కొన్ని ఉంటాయి. అలానే మానవాతీతమైనటువంటివి కంటికి కనబడనటువంటి కొన్ని శక్తులు కూడా ఖచ్చితంగా ఉంటాయమ్మా. ఇందులో విశేషించి దిష్టి. అయితే naradisti ఎంత ప్రమాదకరము అనేది చాలామందికి తెలిసిన విషయమే. ఆ సామెత కూడా ఉంటుంది, నరదిష్టికి నాపరాయి కూడా పగులుతుంది అని. అంటే గర్భాలయంలో ఉన్న విగ్రహము కూడా పగిలిపోతుంది naradisti వల్ల. దీంట్లో రెండు రకాలమ్మ. చిన్నపిల్లల విషయానికి వచ్చేటప్పటికి, ఒకటి, పిల్లవాళ్ళు సాధారణంగా చాలా ముద్దుగా ఉంటారు కాబట్టి ఇందులో ఆ సంతానం లేనటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇంకెవరైనా మన పిల్లల కన్నా వేరే వాళ్ళ పిల్లలు కొంచెం తొందరగా ఎదుగుతున్నా, తొందరగా ఎక్కువగా యాక్టివ్గా కనబడుతున్నా, అయ్యో మా పిల్లలు లేరే అని ఆ పిల్లల్ని చూస్తున్నప్పుడు వాళ్ళకు అనుకోకుండా, వాళ్ళకి తెలియకుండానే ఒక రకమైనటువంటి దృష్టి పిల్లల మీద పడే అవకాశం ఉంది. అది పిల్లల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఇంకా కొంతమంది ఏంటంటే పిల్లలు ఇంటి బయట ఆడుకుంటూ ఉంటారు, పక్కింటి వాళ్ళు తెలుసో తెలియకో అదో ఇదో తిప్పి బయట పడేయడము, వాటిని తొక్కడము, అలాంటివి చేయడం వల్ల కూడా పిల్లలకు naradisti అనేది తగులుతూ ఉంటుంది. ఇంకా దీంట్లో ఇంకొక రహస్యం ఉంది. మీరు ఇందాక అడిగారు ప్రశ్నలో, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి, ఎక్కడికి వెళ్ళరు కదా, మరి అలాంటి పిల్లలకు ఎలాంటి దిష్టి తగులుతుంది అని. ఇంట్లో ఉన్న పిల్లలకు కూడా దిష్టి తగులుతుంది. ఎలా అంటే బాలారిష్ట దోషాలు అని కొన్ని ఉంటాయండి. అంటే గర్భంతో ఉన్నప్పుడు తల్లి గర్భవతిగా ఉన్నప్పుడే మరణించిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే నవమాసాలు నిండకపోగా కడుపులోనే బిడ్డ తల్లి ఇద్దరు మరణించినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు బాలగ్రహంగా మారతారనమాట. వాళ్ళు ఎక్కడైతే ఎవరింట్లో అయితే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళను ఎఫెక్షన్స్ పెంచుకుంటారనమాట. అలాంటి పిల్లల మీద ఎఫెక్షన్స్ పెంచుకుంటాయి. అవి ఆత్మలు రూపంలో, ప్రేతాత్మల రూపంలో తిరుగుతుంటాయి అన్నమాట. అవి పిల్లలను ఎత్తుకు వెళ్ళడానికి, అంటే వాటికి అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అందుకే అలాంటి బాలారిష్ట దోషాలు పిల్లల మీద పడకుండా ఉండడానికి, పిల్లల మీద వాటి ప్రభావాలు పడకుండా ఉండడానికి చేసేటటువంటి పలు రకాల విధానాల్లో దిష్టి చుక్క పెట్టడం ఒకటి. అయితే చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే కాటుకతో దిష్టి పెడుతూ ఉంటారు, దిష్టి చుక్కలు. కానీ చివరగా కన్న తల్లి తన కంటికి పెట్టుకున్న కాటుకతోని మాత్రమే అబ్బాయికి దిష్టి చుక్క పెట్టాలి. అలా పెడితేనే రక్ష. నార్మల్గా డబ్బాలో తీసుకొచ్చి అందరు ఇలా బొట్లు పెడుతుంటారు, దానివల్ల రక్ష ఉండదు. కన్న తల్లి తన కంటికి పెట్టుకున్నటువంటి కన్నీరు కలిసినటువంటి కాటుకతో పిల్లవాడికి పెట్టితేనే అది పిల్లవానికి రక్ష.
ఎందుకని అలాగంటారు?
ఎందుకంటే కన్న తల్లి దృష్టి పిల్లవానికి ఎప్పుడూ రక్ష. ఎందుకంటే తల్లి ఎప్పుడూ కూడా పిల్లవాని ఎదుగుదలనే, పిల్లవాని రక్షణనే చూస్తుంది తప్ప వేరేది చూడదు. కాబట్టి కన్న తల్లి యొక్క కాటుక నుంచి వచ్చినటువంటి దిష్టి చుక్కనే పిల్లవానికి ఎప్పుడూ శ్రీరామ రక్ష.
రైట్ అండి. సో ఈరోజు మాకుండే అనుమానం లైక్ పిల్లలకి ఎందుకు దిష్టి తగులుతుంది అంటారు, బాలారిష్టాల గురించి కానీ చాలా వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు సుకేష్ శర్మ గారు.
నమస్కారం.